మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఆగస్టు నెల 3వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. 1 కొరింథీ 16వ అధ్యాయము 13వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోవాలని ప్రార్థించకండి. బలవంతులై ఉండేందుకు ప్రార్థించండి. మీ శక్తికి సరిపోయిన పనులే మీకు ఎదురవ్వాలని ప్రార్థించకండి. మీ శక్తికి తగిన పనులే మీరు చేస్తే దానిలో ఆశ్చర్యం ఏముంది? దేవుడు మీ చేత అద్భుత కార్యాలు చేయించనున్నాడు. మనం స్థిమితంగా తేలికగా జీవితాలను వెళ్ళబోస్తూ ఉంటే క్రీస్తు మనలను గొప్పవాళ్లుగా ఎప్పటికీ చేయడన్నది గుర్తుంచుకోండి. అలాంటి జీవితం కిందికి నడిపిస్తుందే గాని ఔన్నత్యానికి నడిపించదు. పరలోకం మనకు పైగా ఉంది. మనం ఎప్పుడూ పైనున్న పరలోకం వైపు చూస్తూ ఉండాలి. కొందరుంటారు, వాళ్ళు త్యాగం, సంయమనం, నిస్వార్థపరత్వం మొదలైన లక్షణాల మూలంగా సాధించదగ్గ శ్రేష్టమైన విషయాల జోలికి వెళ్ళనే వెళ్ళరు. కానీ శ్రమించి పని చేయడం, కష్టాలకు ఓర్చుకోవడం ఇవే ఔన్నత్యానికి సోపానాలు. పచ్చిక మైదానాల గుండా ఎవరో మన కోసం సిద్ధం చేసిన మెత్తటి కాలిబాటల మీదుగా వెళ్తే గొప్పవాళ్ళం కాలేము. నీ స్వహస్తాలతో రాళ్ళు చదును చేసుకొని దాన్ని ఏర్పరచుకుంటేనే కొండ కొమ్మల్లో ఉండే ప్రకృతి అందాలను చేరగలవు. ఆటపాటలకి, తాగి తందానాలాడడానికి, గాలి మేడలు కట్టడానికి కాదిది సమయం. కష్టపడే కాలం ఇది. పోరాటానికి ముఖం చాటు చెయ్యొద్దు. అది దేవుని వరం. దాన్ని ఎదుర్కొనే బలశాలిగా ఉండు. రోజులు మంచివి కాదు అంటూ నిట్టూర్చకు. ఎవరిది తప్పు? లేచి నిలబడు, ధైర్యం తెచ్చుకో. దేవుని పేరట గొంతెత్తి మాట్లాడు. సిగ్గుపడకు, బలవంతుడివై ఉండు. దుష్టులు ఎంతగా వర్ధిల్లుతున్నారో చూడకు. యుద్ధం ఎంత తీవ్రంగా చెలరేగుతున్నదో చూడకు. నిస్పృహ చెందకు, పోరు నుంచి నిష్క్రమించకు. రేపే నీ విజయభేరి మ్రోగుతుంది. బలవంతుడివై ఉండు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా గొప్ప దేవ, ప్రతి దినము ఎడారిలో సెలయేర్ల ద్వారా అయా నూతనమైన వర్తమానాన్ని మాకు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి నీ కొందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఆత్మీయ జీవితంలో మేము పౌరుషం కలిగిన వారిగా, బలవంతులుగా ఉండాలని, త్యాగం చేసేవారిగా, నిస్వార్థ పరులుగా ఉండాలని నువ్వు మాట్లాడిన విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ప్రతి దినము ఆత్మీయ జీవితంలో అంతకంతకు ఎదగటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే ఈ దినం ఎడారిలో సెలవిచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు, బలము, శక్తిని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఈ దినం ఎవరైతే అస్వస్థగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారి శరీరంలో ఉన్న ప్రతి ఒక్క రుగ్మత నుంచి యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, నీవే స్వస్థపరిచి సహాయం చేయమని వేడుకొంటున్నాం ప్రభా. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంటున్నాం ప్రభా. వారి ఉద్యోగ బాధ్యతలో మీరే తోడుగా ఉండండి అయ్యా. వారి యొక్క వృత్తుల్లో, వారి యొక్క సొంత వ్యాపారాల్లో అన్నింటిలో మీ కృపా కాపుదల, భద్రత నీ బిడ్డలకు దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా ఈ దినం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. క్యాన్సర్తో, టీబీతో, ఎయిడ్స్తో, బీపీతో, షుగర్తో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. ఇంకా అంతేకాకుండా తండ్రి, వెన్ను నొప్పితో బాధపడే వాళ్ళు, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. అలాగే గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. కనికరించి అయా వారికి కావలసిన మంచి స్వస్థత, విడుదల యేసుక్రీస్తు నామంలో కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి.